తలసేమియా అనే రక్తహీనత వ్యాధి జన్యులోపం కారణంగా వంశపారంపర్యంగా వస్తుందని Tirupati జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్ తెలిపారు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనే చికిత్స ద్వారా వ్యాధి పూర్తిగా నయం చేసుకోవచ్చునని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ప్రపంచ తలసేమియా దినోత్సవం సందర్భంగా గురువారం Tirupati ప్రభుత్వ రుయా ఆసుపత్రి చిన్నపిల్లల విభాగం ఆర్పీఎస్కే సెంటర్లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధిపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్, చిన్నపిల్లల వైద్య విభాగం హెచ్ఓడి డాక్టర్ మనోహర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తహీనత వ్యాధి అనేది ప్రధానంగా ట్రైబల్ ఏరియాస్లో నివసించే వారికి వంశ పారంపర్యంగా వస్తుందని అన్నారు. ఈ వ్యాధిని మొదటి దశలో గుర్తించి రక్త మార్పిడి చేసుకుంటే సరైన వైద్యం చేసుకోవాలని తెలిపారు. అంతేకాకుండా ఆ వ్యాధి బారిన పడిన వ్యక్తితో పాటు ఆ కుటుంబంలో ఉండే సభ్యులందరూ రక్త పరీక్షలు చేసుకుని భావితరాలకు ఈ వ్యాధి సోకకుండా తగిన వైద్యం తీసుకోవాలని తెలిపారు. వ్యాధిగ్రస్తులు రక్త మార్పిడి చేసుకుంటూ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనే చికిత్స ద్వారా వ్యాధిని పూర్తిగా నయం చేసుకోవచ్చునని ఆయన పేర్కొన్నారు.
తలసీమియా అనేది ఎట్లా వస్తుందంటే వంశపారంపర్యంగా వస్తుంది. సో వంశపారంపర్యంగా జెనెటికల్ డిసార్డర్ కాబట్టి దీంట్లో రకాలు కూడా ఉన్నాయి. ఆల్ఫా తలసీమియా అని, బీటా తలసీమియా అని ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర ఉండేటివన్నీ ఈ అరవై మూడు కేసులు కూడా బీటా తలసీమియా కేసులు ఉన్నాయి. బీటా తలసీమియా కేసులు మళ్ళీ టైప్స్ ఉన్నాయి. అన్ని అరవై రెండు కేసులు బీటా తలసీమియా మేజర్లు ఉన్నాయి, ఒకటి బీటా తలసీమియా ఇంటర్మీడియా ఉంది. సో ఆల్ఫా తలసీమియా అయితే మన కేసెస్ ఏమి అట్లాంటివి ఏమి రికార్డ్ అవ్వలేదు మన డిఐసి సెంటర్లో Tirupati లో. సో దీనికి మీరు ఈ వ్యాధి వచ్చిన తర్వాత మీరు ఏం చేసుకోవాలంటే జెనెటికల్గా మీకు ఎట్లా వంశపారంపర్యంగా వస్తుంది కాబట్టి అక్కడ ఈ ఏఎన్ఎంస్, తర్వాత ఆశా వర్కర్సు వీళ్ళందరూ ఉంటారు. తర్వాత మన డిఐసి సెంటర్సు ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా డిస్ట్రిక్ట్ మేనేజర్లు ఇవన్నీ ఉంటారు. ఆ ఏరియాలో సర్వే చేస్తారు. కొన్ని ఏరియాస్ మోస్ట్లీ ఇది ట్రైబల్ పాపులేషన్లో ఎక్కువ వస్తాయి. అంటే ఎస్టీ పాపులేషన్లో ఎక్కువ వచ్చేదానికి మనం చేసే డేటాలో అయితే ఎక్కువ ట్రైబల్ ఏరియాస్లో షెడ్యూల్ తెగల తెగల జాతికి చెందిన వారిలో ఎక్కువగా వస్తాయి కాబట్టి వంశపారంపర్యంగా వస్తుంది. కాబట్టి మీ మీరు ఇప్పుడు వచ్చారు ఒకరు, మీ దాంట్లో ఎవరన్నా అట్లా ఉండే వాళ్ళు మీరు అందరూ స్క్రీన్ చేసుకుంటే ఆ వ్యాధిని మనము లైఫ్ని ప్రొలాంగ్ చేయొచ్చు. ఒకసారి ఒక ఒక టైం ఇది ఆల్ఫా థాలసీమియా సారీ థాలసీమియా కేసులు వచ్చాయంటే మీరు దానికి రక్తం ట్రాన్స్ఫ్యూజ్ చేసుకోవాలి, రక్త మార్పిడి చేసుకోవాలి, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాలి. సో తర్వాత వాళ్ళకు కూడా హిమోగ్లోబిన్ డెఫిషియన్సీ వల్ల బోన్ మ్యారోలో రక్తం అనేది తయారవుతుంది. ఎముకల మధ్యలో నుంచి అక్కడ హిమోగ్లోబిన్ డిఫెక్ట్స్ వల్ల ఇవి వాళ్ళకి రక్తము తగ్గిపోతుంది. సో అట్లే ఉంటే వాళ్ళ హిమోగ్లోబిన్ లెవెల్లో హిమో హిమోసిడ్రిన్ పెరిగిపోయి దానికి కూడా దానికి మందులు కూడా ఇస్తారు. చెలటింగ్ ఐరన్ చెలటింగ్ ఏజెంట్స్ అనేది అవన్నీ కూడా ఇస్తారు. దాంతోపాటు బ్లడ్ ట్రాన్స్ఫర్, రక్తము కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు ఫ్రీ ఆఫ్ కాస్టే. డోనర్స్ ఇవ్వకపోయినా మనం ఇప్పటి వరకు అందరూ మన బ్లడ్ బ్యాంక్లో అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి అందరికీ చేసుకుంటూ ఉంటారు. మీకు every month twenty days to thirty days లోపల అందరికీ ఇక్కడ వచ్చి ఆ స్క్రీన్ చేయించుకోవాలి. రక్తము మనం ఎంత శాతం, ఎంత పర్సెంట్, ఎన్ని గ్రాములు ఉన్నాయి అనేది దాన్ని బట్టి డాక్టర్స్ డిసైడ్ చేసి ఆ ట్రాన్స్ఫ్యూజన్ చేస్తారు. అదొక మార్గం.
ప్రతి సంవత్సరం మే ఎనిమిదో తారీఖున మనం వరల్డ్ తలసీమియా డే అనే ఒక ఈవెంట్ మనం చేసుకుంటూ ఉంటాము. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో thalassemia federation, thalassemia international federation వాళ్ళు మొదలు పెట్టారండి. ఆ, ఇది జార్జ్ ఇంగోలెస్ అనే ఒక వ్యక్తి వాళ్ళ కొడుకు తలసీమియా అనే వ్యాధితో చనిపోవడంతో ఈ తలసీమియా అనే వ్యాధి ఇకపైన ప్రపంచంలో ఎవరిని ఇంత బాధించకూడదు అనే ఉద్దేశంతో తలసీమియా ఇంటర్నేషనల్ ఫెడరేషన్ స్థాపించి దాని ద్వారా ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వీలైనంత మందికి అవేర్నెస్ క్రియేట్ చేసి వ్యాధి నుంచి విముక్తులు చేయడానికి ట్రీట్మెంట్ అందించాలనే ఒక ఉద్దేశంతో ఈ ఎస్టాబ్లిష్ చేసి మే ఎయిత్ని అతను చనిపోయిన దినాన్ని వరల్డ్ తలసీమియా డేగా గుర్తించ గుర్తించాము.